Daggubati Venkatesh అనే కన్నా మనకి victory venkatesh గా మన వెంకీ అందరికీ బాగా పరిచయం. తన మూవీస్లో మంచి కామెడీ టైమింగ్తో బాగా నవ్విస్తూ, సెంటిమెంట్ విషయంలో మనల్ని ఏడిపిస్తూ, ఫైట్స్ డైలాగులతో తనకంటూ ఒక ఇమేజ్ తెచ్చుకున్న వెంకటేష్ మన ఇంట్లో ఒక అబ్బాయిలాగా ఉంటాడు. వెంకటేష్ ప్రముఖ ప్రొడ్యూసర్ దగ్గుబాటి ramanaidu గారి రెండవ కొడుకు అని అందరికీ తెలిసిందే. వెంకటేష్ ఫ్యామిలీలో అతని నాన్నగారు అయిన దగ్గుబాటి ramanaidu గారు అందరికీ సుపరిచితులే. ఇక వెంకటేష్ అన్నయ్య దగ్గుపాటి సురేష్ కూడా అందరికీ బాగానే తెలుసు. మరి ఇక రాణా దగ్గుపాటి అయితే మాత్రం తెలుగు, హిందీ భాషల్లో కూడా పాపులర్ అయిపోయాడు. వీళ్లకి మించి వెంకటేష్ ఫ్యామిలీలో మరెవ్వరి గురించి కూడా వేరే బయటి వాళ్లకు తెలియదు. ముఖ్యంగా వెంకటేష్ భార్య గురించి అసలు చాలామందికి తెలియదు. సినీ పరిశ్రమలో కొంతమంది కుటుంబానికి సంబంధించిన విషయాలను బయటకు తెలియనివ్వకుండా తన భార్య పిల్లలకు సెలబ్రిటీ స్టేటస్తో ఇబ్బందులు రాకుండా చూసుకునే అతి కొద్ది మందిలో నటుడు వెంకటేష్ ఒకరు. వ్యక్తిగత జీవితానికి వృత్తిగత జీవితానికి ముడిపెట్టరు వెంకటేష్. ఆయన భార్య పిల్లలను అత్యంత సన్నిహితులైన వారి ఇంట్లో జరిగే శుభకార్యాలకే తీసుకెళ్తూ ఉంటారు. అందుకే వాళ్ల ఫోటోలు మీడియాలో కనిపించడం కూడా చాలా అరుదు. అయితే మనం ఇప్పుడు వెంకటేష్ భార్య గురించి తెలుసుకుందాం. వెంకటేష్ భార్య పేరు నీరజ. వెంకటేష్ పుట్టింది 13 డిసెంబర్ 1960. వెంకటేష్కి నీరజకి వివాహం 1985లో జరిగింది. అంటే వెంకటేష్కి 25 సంవత్సరాల వయసులో నీరజ గారితో పెళ్లి జరిగింది. ప్రస్తుతానికి ఇప్పుడు నీరజ గారి వయస్సు 48 సంవత్సరాలు. వెంకటేష్ నీరజలకి మొత్తం నలుగురు సంతానం. అందులో ముగ్గురు అమ్మాయిలు, ఒక్కడే అబ్బాయి. నీరజ వెంకటేష్ల కూతుర్ల పేర్లు అశ్రిత, హయవాహిని, భావన. ఇక కొడుకు పేరు అర్జున్ రామనాథ్ దగ్గుపాటి. ఇంట్లో పిల్లలకి అవసరమయ్యే ప్రతి పని నీరజగారే దగ్గర ఉండి మరీ చూసుకుంటారు. నీరజ గారికి వెంకటేష్ అంటే ఎంతిష్టం అంటే వెంకీ షూటింగ్కి వెళ్లే ప్రతిరోజు దేవుడి హారతి ఇచ్చి కారుకి తను ఎదురు వచ్చి మరీ వెళుతుంది. ఇక నీరజ గారు ఎంబీఏని అమెరికాలో చదివారు. అంత చదువు చదివినా కూడా అందం అణకువ ఉన్న తెలుగింటి ఆడపడుచు నీరజ. నీరజ వెంకటేష్ భార్యగా రావటం నీరజ అదృష్టం కాదు, వెంకటేష్ అదృష్టం. అందుకే ఇప్పటికీ విక్టరీ ఆయన వెంటే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.